క్రీస్తునందు ప్రియమైన సహోదరుని సహోదరులారా, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామమున మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. ప్రియమైన వారలారా, దేవుడు తనను ఆశ్రయించిన వారిని ఏమాత్రము విడిచిపెట్టక వారికి సమీపముగా ఉండి వారి ఆపదలలో ఆదుకొను దేవుడై ఉన్నాడు. కాబట్టి యెహోవా దేవుడు దేవుడుగా గల జనులు ధన్యులు అంది దేవుని వాక్యం. దేవుని యందు విశ్వాసముంచిన ఏ వ్యక్తికైనను ఆయన సమీపస్థుడు. అపోస్తలుడైన పౌలు అన్నాడు, ఆయన మనలో ఎవరికిని దూరస్తుడు కాడు అన్నాడు. దీనిని కీర్తనాకారుడు బలపరుస్తూ తొమ్మిదవ కీర్తన పదవ వచనం అన్నాడు, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నువ్వు ఏమాత్రము విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామము ఎరిగిన వారు నీ యందు నమ్మిక ఉంచును అన్నాడు. నిజముగా తన్ను ఆశ్రయించిన వారికి దేవుడు ఏ మేలు చేయక ఉన్నాడు. ఈ సందర్భంగా ఒక చిన్న ఉదాహరణ బైబిల్లో నుంచి మనం చూద్దాం. ఒకానొక సమయంలో ఇజ్రాయేలీలలో ఎలీషా అనబడిన ఒక ప్రవక్త ఉన్నాడు. కొంతమంది ఆయన దగ్గర శిష్యరికం చేస్తున్నారు. ఆ శిష్యరికం చేసే వారిలో ఒక అతను సడన్గా చనిపోవటం జరిగింది. ఆ చనిపోయిన వ్యక్తి యొక్క భార్య ఎలీషా దగ్గరకు వచ్చి మొర్రపెట్టుకుంటుంది, అయ్యా నా పెనిమిటి నీ దాసుడు నీ దగ్గర శిష్యరికం చేస్తున్నాడు, ఆయన సడన్గా చనిపోయాడు. అయితే ఆయన బ్రతికున్న దినాలలో మేము ఒక అతని దగ్గర అప్పు చేశాం, మా జీవనోపాధి నిమిత్తమై కొంత అప్పు చేశాం. ఇప్పుడు ఆ అప్పు ఇచ్చిన వాడు నా దగ్గరకు వచ్చి, అమ్మా నీ పెనిమిటి చనిపోయాడు, ఇప్పుడు నువ్వు ఎలాగ అప్పు తీరుస్తావు? కాబట్టి ఒక పని చేయి, నీకున్న ఇద్దరు కుమారులను నాకు దాసులుగా పంపించు, దీని ద్వారా నేను అప్పు చల్లేసుకుంటాను అని ఆ అప్పిచ్చిన వాడు ఈమె నా దగ్గరకు వచ్చి రోజు సతాయిస్తున్నాడు అని చెప్పింది. కనుక ఈ సమస్య నుండి నన్ను విడిపించమని ఎలీషాకు మొరపెట్టుకుంది. అప్పుడు ఎలీషా అన్నాడు, ప్రస్తుతం నీ దగ్గర ఏమి ఉన్నది అని అడిగాడు. ఆ మంది, అయ్యా నా దగ్గర ఒక నూనె కుండ మాత్రమే ఉన్నది, అంతకు మించి ఇంకేమీ లేదు అని చెప్పింది. అప్పుడు ఎలీషా అన్నాడు, అయితే అమ్మా నీవు నీ కుమారులు ఇద్దరూ పోయి ఇరుగు పొరుగు వారి దగ్గర ఖాళీ కుండలు ఎన్నుంటే అన్ని తెచ్చుకోండి, ఎన్నుంటే అన్ని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని లోపల నుండి తలుపు వేసి నీ కుండలో ఉన్న నూనె ఎత్తి మిగిలిన కుండలో పోయి దేవుడు అద్భుతం చేస్తాడని చెప్పి పంపాడు. అద్భుతం కదా! ఈ మాట నమ్మదగినదేనా అంటే దేవుడు పలికించాడు కాబట్టి ఖచ్చితంగా నమ్మాలి. నయమాను కుష్ఠరోగంతో ఉన్నప్పుడు ఎలీషా దగ్గరకు వచ్చినప్పుడు ఎలీషా ఒకటే చెప్పాడు, యొర్దాను నదిలో ఏడు మార్లు మునుగు, నీ కుష్టు పోయిద్దన్నాడు. మనము దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నామంటే దేవ సేవకుని ద్వారా దేవుడు ఏమైతే చెప్పాడో అది మనము ఖచ్చితంగా నమ్మాలి, దాని ప్రకారం చేయాలి.
నిశ్చయముగా నా సేవకుని మాటను నేను రూఢిపరుస్తానని సెలవిచ్చాడు కదా దేవుడు. దేవునికి స్తోత్రం. ఎలీషా చెప్పాడు అనే దానికంటే పరిశుద్ధాత్మ దేవుడే ఆమెకు ఒక చక్కని సలహా చెప్పాడని మనం భావించాలి. ఆమె వెంటనే ఆ మాట యందు నమ్మిక ఉంచి తను తన ఇద్దరు కుమారులు కలిసి తన ఇంటికి వెళ్ళిపోయారు. అప్పుడు ఆమె తన కుమారులను పిలిచి, నాయనా, మన ఇరుగు పొరుగు వారి అందరి దగ్గరికి వెళ్ళి వారి ఇండ్లలో ఉన్న ఖాళీ కుండలన్నీ పట్టుకురండి అని పంపింది. కుమారులు ఇరువురు బయటికి వెళ్ళి ఆ చుట్టుపక్కల వారి దగ్గర ఖాళీ కుండలన్నీ పోగేసుకుని తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు. ఇంట్లో పెట్టినప్పుడు ఆమె ఆమె ఇద్దరు కుమారులు లోపలుండి లోపల నుండి తలుపు గడియ పెట్టుకుని ఆమె కుండలో ఉన్న నూనె ఎత్తి ఆ పాత్రలో పోయటం ప్రారంభించింది. వాస్తవంగా చూడండి, ఆమె కుండలో నూనె ఉందంటే నిండుగా ఉందని మనం చెప్పలేం. పైగా ఆమె కుండలో నూనె ఉంటే అన్ ఎన్నో కుండలు అక్కడ తెచ్చిపెట్టుకున్నారు. ఈ కుండలో ఉన్న నూనె ఆ కుండలోకి ఎలాగ సరిపోతుంది? కానీ ఆమె దేవుని మాటను నమ్మింది ప్రియులారా. నమ్మింది నమ్మినట్టు ఉండకుండా దేవుడు ఏమైతే చేయమన్నాడో దాని ప్రకారం చేసింది. కనుక క్రియలు లేని విశ్వాసము మృతము అన్న మాట ఇక్కడ మనము గుర్తు చేసుకోవాలి. మనము దేవుని నమ్ముతున్నామంటే నమ్ముతున్నామంటే సరికాదు, దేవుడు మనతో ఏం చేయమంటున్నాడో విని దాన్ని గ్రహించి దాని ప్రకారం చేయాలి. అది క్రియలు. కనుక ఆమె ఎలీషా చెప్పిన మాటను అర్థం చేసుకుంది, ఆ మాటను నమ్మింది, ఆ మాట ప్రకారం ఇక్కడ క్రియ జరిగిస్తుంది. అది చూసిన దేవుడు ఆమె విశ్వాసమును చూశాడు, ఆమె క్రియాశీలతను చూశాడు, కాబట్టి ఆమె అవసరతను చూశాడు. ఈ మూడింటిని గమనించిన దేవుడు ఆకాశములో నుండి నూనెను పడేటట్లు చేశాడు. మన ఆశీర్వాదాలు అత్యధికమవుతాయి. ఎప్పుడైతే ఆమె పోస్తుందో పోసే కొలది నూనె వస్తూ ఆ కుండలన్నీ నింపటం ప్రారంభమైంది. ఇక లాస్ట్ కుండ ఉన్నప్పుడు ఆమె మళ్ళీ కుమారులను చూసి, నాయనలారా ఇంకా పక్క నీళ్ళకి వెళ్ళిరండి, ఇంకా ఏమైనా ఖాళీ కుండలు ఉంటాయేమో తీసుకురండి అని చెప్పింది. ఆమె వాళ్ళు అన్నారు, అమ్మ అన్నీ తిరిగాము, ఇంకెక్కడా ఖాళీ కుండలు లేవు అని చెప్పారు. ఎప్పుడైతే లాస్ట్ కుండ నిండిపోయిందో ఇక నూనె పడటం ఆగిపోయింది. ఇప్పుడు ఆమె త్వర త్వరగా బయటకు వచ్చి తలుపేసి తన ఇద్దరు కుమారులు తీసుకుని ఎలీషా ప్రవక్త దగ్గరకు వచ్చింది. నాయనా, నువ్వు చెప్పినట్టు నేను చేశాను, మన దేవుడు నిజంగా అద్భుతం చేశాడు, కుండలన్నిటి నిండా నూనె నిండిపోయింది అని చెప్పింది. అప్పుడు ఎలీషా చెప్పాడు, ఆ నూనెను అమ్ముకుని కొంత అప్పు తీర్చి మిగిలిన దానితో నువ్వు నీ పిల్లలు బ్రతకమని చెప్పాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనం చేసిన అప్పులను తీర్చడానికి ఆయన ఎప్పుడూ సంసిద్ధుడే. మనము అప్పుల్లో ఇరుక్కుపోయి ఉంటే అప్పుల్లో నుండి మనల్ని విడిపిస్తాడు. అలా అని తీరుస్తున్నాడు కదలని మళ్ళీ పదే పదే అప్పులు చేస్తే అది మంచి భావము కాదు.
మరియు అవసరానికి కాని దానికి అయిన దానికి మనం అప్పులు చేసుకుంటూ, మేము అప్పుల్లో ఉన్నాము, మా అప్పులు తీరాలి, మేము దారిద్ర్యం వెళ్ళబోస్తున్నాము, మేము ప్రభువుని నమ్ముకున్నా మాకేమీ మేలు జరగట్లేదు అని నిట్టూర్పు విడిచే ఎవరైతే ఉన్నారో వారి మొరలు దేవుడు ఆలకించడు. దేవుడు ఏది చేసినా ఒక క్రమబద్ధముగా ఉంటుంది. దేవుడు ఆశీర్వదించిన ఆ ఆశీర్వాదాలు కూడా క్రమబద్ధంగానే వస్తాయి. ఆమె భర్తను మనం చూస్తే అతను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాడు. ఆమె భర్త యొక్క గుణగణాన్ని మనం చూస్తే అతను ప్రవక్త దగ్గర శిష్యుడిగా ఉన్నాడు. ఏమర్థమవుతుంది? దేవుని యందు నమ్మిక ఉంచి దేవుని పనిలో నిమగ్నమై ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, నా అప్పులు తీరట్లేదని నువ్వు అనుకుంటున్నావా? అప్పుల్లో దేవుడు నాకు సహాయం చేయట్లేదు అంటున్నావా? అయితే దేవుడు నీలో ఏమి కోరుకుంటున్నాడు అది తెలుసా? అదేమంటే ముందు నువ్వు దేవుణ్ణి నమ్ముకోవాలి, దేవుని చిత్తములోనికి నువ్వు రావాలి, దేవుని కార్యములు జరిగించేట్టుగా, దేవుని పనులు జరిగించేవాడిగా నువ్వు ఉండాలి. అప్పుడు దేవుడు నీకు తప్పక సహాయం చేస్తాడు. అందుకన్నాడు, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని. ఆశ్రయించడం అంటే ప్రార్థన చేస్తే చేస్తాడని కాదు. ఆశ్రయించటం అంటే ఆయనకు తగిన బిడ్డగా మనం బ్రతకాలి. కనుక ఆ అతను ఆ ప్రవక్తలలో శిష్యుడైనటువంటి అతను దేవుని యందు నమ్మికుంచిన వ్యక్తి గనక దేవుడు అద్భుతం చేశాడు. నువ్వు కూడా దేవుని యందు నమ్మిక ఉంచితే నీ విషయంలో కూడా దేవుడు అద్భుతం చేయటానికి ఇష్టపడతాడు. కాబట్టి ఇప్పుడు ఆమె తిరిగి వచ్చింది, ఆనందముగా నూనె అమ్ముకుంది, వచ్చిన డబ్బుల్లో అప్పు కట్టేసింది, తన బిడ్డలు ప్రయోజకులయ్యారు, గొప్పగా ఆశీర్వదింపబడింది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటుండగా దేవుడు నీతో మాట్లాడునుగాక. నీ సమస్య ఏదైనా దేవునితో చెప్పొచ్చు. ఆ సమస్యలో దేవుడు తప్పక నీకు సహాయం చేస్తాడు, నిన్ను విడిపిస్తాడు. అట్టి కృప దేవుడు నీకు ఇచ్చునుగాక. దానిని బట్టి ప్రభు యందు నీ విశ్వాసం అధికమగునుగాక. కండు మూయండి, ప్రార్థిద్దాం. ప్రేమ నమ్మకమని తండ్రి, మీకు వందనాలు. ఈరోజు మీరు ఇచ్చిన అమూల్యమైన మాట కొరకై వందనాలు. ఈ మాటలు విన్న మేము మా జీవితాల్లో విశ్వాసమును కలిగించండి. ఆ విశ్వాసమునకు తగిన క్రియలు కలిగి జీవించుటకు మీ కృప దయచేయండి. తద్వారా మమ్మలను, మా కుటుంబాలను, మా సంఘములను ఆశీర్వదించి వర్ధిల్ల చేయండి. మేము అప్పి అప్పు తీసుకుని వారముగా కాక అప్పిచ్చు వారముగా ఉండే భాగ్యం, అంత ఉన్నతమైన స్థాయి మాకు అనుగ్రహించండి. మేము తోకగా కాక తలగా ఉండేట్టుగా సహాయం చేయమని, ఆర్థిక సమస్యలు కొట్టివేసి సహాయం చేయమని, ఈ వాక్యపు వెలుగులోనికి ఎంతమంది అయితే వచ్చారో వారందరి మీద మీ హస్తము చాపి వారికి ఉన్న సమస్యలు కానీ, రోగములు కానీ, బలహీనతలు కానీ, వ్యాధులు కానీ సమస్తమును లయపరిచి స్వస్థపరచమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు క్రీస్తు వారి ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రార్థనలో ఏకీభవించిన ప్రియులారా, మీ అందరికీ పేరు పేరున వందనములు, దైవాశీస్సులు.